Welcome to Palnadu Prajanadi channel. భారీ వర్షాల నేపథ్యంలో అధికారులు అప్రమత్తంగా ఉండాలని, ప్రాణ ఆస్తి నష్టం కలగకుండా ముందస్తు చర్యలు చేపట్టండి అని అధికారులు ఆదేశించిన పల్నాడు జిల్లా కలెక్టర్ కృతికా శుక్లా. అక్టోబర్ 27 నుండి 29వ తేదీ వరకు భారీ వర్ష సూచనని వాతావరణ శాఖ ప్రకటించారని కలెక్టర్ పేర్కొన్నారు. 27, 28, 29 తేదీలు చాలా ముఖ్యమని, 28 అర్ధరాత్రి లేదా 29 తెల్లవారుజామున సమయంలో ఆంధ్రప్రదేశ్లో మందా తుఫాన్ తీరం దాటనుందని కలెక్టర్ అన్నారు. 4 రోజులు విస్తృతంగా వర్షాలు పడే అవకాశం ఉందన్న ముందస్తు చేపట్టవలసిన చర్యల దృష్ట్యా అన్ని శాఖలు సమన్వయంతో లోతట్టు ప్రాంతాల ప్రజలను అప్రమత్తం చేయాలని కలెక్టర్ అధికారులను ఆదేశించారు. శనివారం కలెక్టరేట్లో జిల్లా
మాచర్ల శాసనసభ్యులు శ్రీ జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారి తనయులు శ్రీ జూలకంటి గౌతమ్ రెడ్డి గారి వివాహం అలాగే 27వ తారీఖు వెల్దుర్తిలో జరగబోయే రిసెప్షన్ కు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, IT శాఖ మంత్రివర్యులు నారా లోకేష్ గారు, పలువురు అతిథులు విచ్చేస్తున్నారు. అంగరంగ వైభవంగా జరుగుతున్న ఈ కార్యక్రమానికి ప్రతి ఒక్కరూ హాజరై నూతన వధూవరులను ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మీ మంజులా బ్రదర్స్, మాచర్ల.
జిల్లా అధికారులతో కలెక్టర్ సమీక్షా సమావేశం నిర్వహించారు. జిల్లాలోని అధికారులు ముఖ్యంగా జలవనరులు, రెవెన్యూ, పోలీస్, రవాణా, మత్స్యశాఖ, పంచాయతీరాజ్, రహదారులు, భవనాలు, వ్యవసాయ తదితర శాఖల అధికారులు వరద పరిస్థితిని ఎప్పటికప్పుడు అంచనా వేసుకుని తగిన ముందస్తు జాగ్రత్తల చర్యలు చేపట్టాలన్నారు. జిల్లా స్థాయిలో కంట్రోల్ రూమ్ 086472529999 ఏర్పాటు చేశాము అన్నారు. అలాగే మండల డివిజన్ స్థాయిలో కంట్రోల్ రూమ్లు ఏర్పాటు చేసి ప్రాణ ఆస్తి నష్టం కలగకుండా ముందస్తు చర్యలు చేపట్టాలని, నిత్యావసర సరుకులు అందుబాటులో ఉంచుకోవాలని, అలాగే లోతట్టు
మాచర్ల నియోజకవర్గ ప్రజల ఆశాజ్యోతి మాచర్ల శాసనసభ్యులు శ్రీ జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారి పెద్ద కుమారులు శ్రీ జూలకంటి గౌతమ్ రెడ్డి గారి ఈ నెల 27వ తారీఖు వెల్దుర్తిలో రిసెప్షన్ అంగరంగ వైభవంగా జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, IT శాఖ మంత్రివర్యులు శ్రీ నారా లోకేష్ గారు, సినీ హీరో ఎమ్మెల్యే శ్రీ నందమూరి బాలకృష్ణ గారు, పలువురు అతిరథ మహారథులు విచ్చేయుచున్నారు. మాచర్ల నియోజకవర్గంలో ఉండే కూటమి నాయకులు అందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని నూతన వధూవరులను ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మీ చాగంటి ఏసోబు, ఎస్సీ టీడీపీ సీనియర్ నాయకులు, వెల్దుర్తి.
ప్రాంతాల ప్రజలకు అప్రమత్తం చేయాలన్నారు. జనరేటర్లు, త్రాగునీరు అందుబాటులో ఉంచుకోవాలన్నారు. గ్రామాల్లో దండోరా వేసి ప్రజలకు అప్రమత్తం చేయాలని సూచించారు. నిత్యావసర సరుకుల పంపిణీపై ముందస్తు ఏర్పాట్లు చేయాలని కలెక్టర్ తెలిపారు. ఆర్అండ్బి, ఈపీడీసీఎల్, వైద్య, ఆరోగ్య, మత్స్య సంపద శాఖల ముందస్తు చర్యలు చేపట్టాలన్నారు. ఎక్కడా ఎటువంటి ప్రాణ ఆస్తి నష్టం కలగకుండా ముందస్తు అప్రమత్తం అవసరమన్నారు. ముంపుకు గురైన ప్రాంతాలను గుర్తించి అక్కడి ప్రజలను తుఫాన్ రిలీఫ్ కేంద్రాలకు తరలించేలా చర్యలు తీసుకోవాలని కలెక్టర్ ఆదేశించారు. లోతట్టు ప్రాంత ప్రజలను, ముఖ్యంగా గర్భిణీ స్త్రీలు, పాలిచ్చు తల్లులు, చిన్నారులు.
మాచర్ల శాసనసభ్యులు శ్రీ జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారి తనయులు శ్రీ జూలకంటి గౌతమ్ రెడ్డి గారి వివాహం 27వ తారీఖు వెల్దుర్తిలో జరగబోయే రిసెప్షన్కు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, IT శాఖ మంత్రివర్యులు శ్రీ నారా లోకేష్ గారు, పలువురు అతిథులు విచ్చేయుచున్నారు. అంగరంగ వైభవంగా జరుగుతున్న ఈ కార్యక్రమానికి ప్రతి ఒక్కరూ హాజరై నూతన వధూవరులను ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మీ సూరి ఎల్లమంద మాచర్ల చెన్నకేశవ స్వామి దేవాలయం మాజీ చైర్మన్ జొన్నలగడ్డ రమేష్, మాచర్ల శ్రీ కోదండ రామాలయం డెకరేషన్ అండ్ లైటింగ్.
వృద్ధులను వైద్య సహాయం అత్యవసరంగా కావలసిన వారిని ప్రత్యేక శ్రద్ధతో పునరావాస కేంద్రాలకు తరలించేందుకు సిద్ధంగా ఉండాలని కలెక్టర్ అధికారులకు సూచించారు. అలాగే ఎక్కడైనా రహదారులు దెబ్బతిని రాకపోకలకు అంతరాయం కలిగితే పునరుద్ధరణ పనులు తక్షణమే చేపట్టాలన్నారు. కచ్చా ఇళ్లు, అంగన్వాడీలు, పాఠశాల భవనాలపై ప్రత్యేక దృష్టి సారించి సత్వర చర్యలు తీసుకోవాలని కలెక్టర్ తెలిపారు.
పల్నాటి పులి, మాచర్ల నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత, మాచర్ల శాసనసభ్యులు శ్రీ జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారి పెద్ద కుమారులు శ్రీ జూలకంటి గౌతమ్ రెడ్డి గారి ఈ నెల 27వ తారీఖు వెల్దుర్తిలో రిసెప్షన్ అంగరంగ వైభవంగా జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, విద్యాశాఖ మంత్రి వర్యులు శ్రీ నారా లోకేష్ గారు, పలువురు అతిరథ మహారథులు విచ్చేయుచున్నారు. మాచర్ల నియోజకవర్గంలో ఉండే కూటమి నాయకులు అందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని నూతన వధూవరులను ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. బీర్నిడి సాగర్ బాబు, తెలుగుదేశం పార్టీ ఎస్సీసెల్ మాజీ మండల అధ్యక్షులు బీర్నిడి చందు, టీడీపీ యువ నాయకులు రచ్చ మల్లపాడు.